Bigg Boss season seven మరికొద్ది రోజుల్లో ఎండ్ కార్డు పడబోతుంది. ఈ సీజన్ ఉల్టా పుల్టా కావడంతో బిగ్ బాస్ పద్నాలుగో వారం నుంచే విన్నర్ ఓటింగ్ స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే. అందులో భాగంగా జరుగుతున్న ఓటింగ్ని చూస్తే చాలా ఉత్కంఠతో జరుగుతుందనే చెప్పాలి. తమకి నచ్చిన వారిని గెలిపించుకోవాలనే ఆడియన్స్ ఆరాటమే లైన్స్ ట్రాఫిక్ జామ్ అయ్యేంత భారీగా ఓటింగ్ జరుగుతోంది. నిన్న లైన్స్ ముగిసేసరికి జరిగిన ఓటింగ్ని ఒకసారి పరిశీలిస్తే ముప్పై శాతం ఓటింగ్తో శివాజీ మొదటి స్థానంలోనే కొనసాగుతున్నాడు. గత కొన్ని రోజులుగా వెనుకబడినప్పటికీ తన ద్వారా జరిగిన పొరపాట్లకు హుందాగా సారీ చెప్పటం మరియు జర్నీ వీడియోలో తన ఆట తీరును మళ్లీ కళ్లకు కట్టినట్టు బిగ్ బాస్ చూపించేసరికి మళ్లీ ఆయన కంబ్యాక్ అయ్యారు. అలాగే ఇరవై ఆరు శాతం ఓటింగ్తో రెండవ స్థానంలో పల్లవి ప్రశాంత్ ఉన్నాడు. నిన్నటితో పోలిస్తే పుంజుకున్నాడనే చెప్పాలి. దీనికి తన జర్నీ వీడియో ఉపయోగపడింది. రూరల్ ఓటింగ్ ఎక్కువగా ఇతనికే జరుగుతుందనేది ఎక్కువగా వినిపిస్తున్నప్పటికీ ఇంకా ఓటింగ్ పెరగాల్సి ఉంది. ఇక మూడవ స్థానంలోనే అమర్ కొనసాగుతున్నాడు. ఇతనికి ఇరవై శాతం ఓటింగ్ జరిగింది. అయితే నిన్నటితో పోల్చుకుంటే ఈ రోజు ఇంకొంత పుంజుకున్నాడు. ఇకపోతే పదమూడు శాతం ఓటింగ్ జరిగి నాలుగో స్థానానికి చేరుకున్నాడు యావర్. ఇది ఖచ్చితంగా తన జర్నీ వీడియో ఎఫెక్టే. ఇంకా తన ఓటింగ్ పుంజుకునే అవకాశం ఉంది. ఇక ఐదో స్థానంలో అర్జున్ ఉన్నాడు. ఇతనికి ఇప్పటి వరకు ఆరు శాతం ఓటింగ్ జరిగింది. ఇతను గేమ్స్లో అద్భుతమైన మెరిట్ చూపించినప్పటికీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ కాబట్టి ఓటింగ్ పరంగా డిసడ్వాంటేజ్ అని చెప్పవచ్చు. ఇకపోతే ఎవరూ ఊహించినట్లు ప్రియాంకకి ఐదు శాతం ఓటింగ్ జరిగింది. ఆరో స్థానంలో ఉండిపోయింది. మొత్తంగా ఇది లాస్ట్ వీక్ కావటం మరియు చివరి రోజులవటంతో ఓటింగ్ గంట గంటకి ఊహించినట్టుగా మారుతోంది. దీనిపై మీ అభిప్రాయం కామెంట్స్లో తెలిపి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.